హలో అండి, మనం ఇంట్లో డైలీ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. సో దానికోసం మనం విమ్ లిక్విడ్ అయినా విమ్ సోప్ అయినా యూస్ చేస్తూ ఉంటాం కదా. మనం విమ్ లిక్విడ్ యూస్ చేసుకున్న వాళ్ళమైతే ఓకే, కానీ విమ్ సోప్స్ అయితే ఎవరైతే యూస్ చేస్తారో వాళ్ళకే ఈ టిప్ అండి. ఏం లేదండి, మనం సగం సోప్ మాత్రమే నిజాయితీగా యూస్ చేస్తాం, మిగతాదంతా మనం స్క్రబ్బర్స్ ఇవన్నీ నీళ్లు వేసేసి ఎక్కువ నానిపోయినట్టు చేసేసి వేస్ట్ చేస్తూ ఉంటాం సోప్ అంతా. ఇలా చేస్తే మనకి ఎక్కువ రోజులు కూడా రాదు. సో నేనేం చేస్తానంటే, మన ఇంట్లో గ్రేటర్ ప్లేట్స్ ఉంటాయి కదా, చిన్నదైనా పర్వాలేదు, తీసుకొని ఈ సోప్ అంతా తురిమేసి ఒక 8 బాక్స్లో పెట్టేసుకొని మనకి ఎంతైతే కావాలో అంతా ఒక బాక్స్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే చాలా గిన్నెలు అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఎప్పుడైనా ఒక్కసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. అలాగే దీన్ని మనం బయటికి ట్రావెల్కి అలా వెళ్తూ ఉంటాం కదా, ఫుడ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళినప్పుడు కూడా మనం ఒక చిన్న బాక్స్లో వేసుకొని బయట కూడా హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. Bye bye.